Hi friends, welcome to radesh 2223. ఇవాళ రెసిపీ వచ్చేసి రాయలసీమ egg పులుసు అంట. సో అది మా ఫ్రెండ్ ఒకరు చేశారు, నేను వాళ్ళు చెప్తే ట్రై చేశానండి. సో వాళ్ళ ఇంట్లో తిని చూసాను, చాలా బాగుంది. సో దానికోసం చూడండి, ఫస్ట్ కొంచెం చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయలు కట్ చేసుకొని, అలాగే 2 పచ్చిమిర్చి, ఒక టమోటా పక్కన పెట్టుకోండి. ఈ లోపల ఏం చేస్తామంటే ఎగ్స్ తీసుకున్నాను, 4 ఎగ్స్ బాయిల్ చేస్తున్నానండి. పక్క చూడండి, లోపల బాండీ పెట్టేసేసాను. బాండీ తడంతా పోయింది, కడిగి పెట్టాం కదా. ఈ బాండీలోకి ఇప్పుడు సరిపడా ఆయిల్ వేసుకోవాలి మనం. సో ఈ నాన్ వెజ్ కర్రీస్ ఏటికైనా కానీ మనం ఆయిల్ అనేది కరెక్ట్గా ఉండాలండి, ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది, పచ్చివాసన లేకుండా ఉంటాయి. సో నేను 2.5 గరిటెలు, నేను చూపించే గరిటెతో 2.5 గరిటెల ఆయిల్ అనేది నేను యాడ్ చేశాను. సో దీంట్లోకి అన్ని పోపు దినుసులు ఉన్నాయి కదా, పోపు దినుసులు అన్నీ కూడా వేస్తాను. వేసి పోపు దినుసులు వేగుతుంటాయి కదా, తర్వాత ఆనియన్స్ యాడ్ చేసేసుకుంటాము. సో మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి నోటిఫికేషన్స్ కోసం. సో ఆల్మోస్ట్ 12,000 సబ్స్క్రైబర్స్ అయ్యామండి మేము. సో వాచ్ టైం కూడా బాగానే ఇంప్రూవ్ అయ్యింది. మీ అందరి సహకారంతో మేము సక్సెస్ఫుల్గా ఇది రన్ చేస్తున్నాము. సో ఇక్కడ చూడండి, ఆనియన్స్ వేగినతో పాటు మనం మిర్చి కూడా వేసేసి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసేసి మగ్గనిస్తామండి. ఇంకా ఎటువంటి రెసిపీస్ చేయాలన్నా, లేమైనా ఇంకా మాకేమన్నా సజెషన్స్ ఇవ్వాలన్నా ప్లీజ్ అలా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అందరినీ కూడా కామెంట్ బాక్స్లో మీ సజెషన్స్ని మెన్షన్ చేయండి అండి. సో టమాటా తీసుకున్నానని చెప్పా కదా, ఆ టమాటాని మిక్సీ వేసి పేస్ట్ చేస్తానండి. గుజ్జే, వాటర్ అక్కర్లేదు దీంట్లో. ఇక్కడ టమాటా కూడా కలిపేసాం కదా, కలిపితే మనకు ఏమన్నా టమాటా వల్ల ఏమవుతుందంటే కొంచెం గుజ్జు గుజ్జుగా వస్తుంది మనకు కర్రీ అనేది, ఫ్లేవర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. సో ఇదిగో చూడండి, టమాటా కూడా మగ్గిపోయింది. మగ్గిన తర్వాత ఇప్పుడు మనం దీనికి యాడ్ చేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, ఉప్పు అన్నీ కూడా ఇక్కడ యాడ్ చేద్దాం. మళ్ళీ ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాము. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి నేను ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. అలాగే కారం కూడా యాడ్ చేస్తున్నాను. కారం మనం ఇక్కడ ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది, నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసాం కదా, ఎండుమిర్చి కూడా వేసాము. సో కారం మీరు తినేదాన్ని బట్టి ముందు ఇక్కడ వేసుకోండి, తర్వాత మళ్ళీ యాడ్ చేద్దామండి తగ్గితే. ధనియాలు, జీలకర్ర పౌడర్ అనేది నేను కలిపి పెట్టుకున్నాను. దాంతోపాటు మసాలా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. జీలకర్ర పౌడర్, మసాలా పౌడర్ కూడా యాడ్ చేసాం కదా. యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి గరిటెతో మొత్తం కలుపుకోవాలండి. సో ఇది వచ్చేసి కొంచెం వెరైటీగా ఉందండి. నేను మా ఫ్రెండ్ దగ్గర వాళ్ళ ఇంట్లో తిన్నప్పుడు చాలా డిఫరెంట్గా ఉంది. సో మా కొలీగ్స్ రాయలసీమ వాళ్ళు చేశారు, చాలా బాగుంది. సో అది నచ్చి మా హస్బెండ్ ట్రై చేయరాదా అన్నారని నేను ట్రై చేశానండి. ఈ లోపల అది మగ్గుతూ ఉంటుంది. ఈ లోపల ఏం చేస్తున్నానంటే ప్యాన్ పెట్టేసుకొని ఎగ్స్ ఉన్నాయి కదా, ఆల్రెడీ ఎగ్స్ ఉడకబెట్టి ఉంచేసాను కదా. సో ఆ ఎగ్స్ని ఇక్కడ ఒకసారి మనం ఆయిల్లో వేయించుకోవాలండి కొంతసేపు. ఒక గరిటె చాలు, జస్ట్ ఆయిల్ వేయించడానికే కదా మనం. ఒక గరిటె ఇక్కడ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఎగ్స్ తీసుకుంటాను. ఎగ్స్ తీసుకొని ఏం చేస్తానంటే ఎగ్స్కి ఉప్పు కారం అన్నీ పట్టించేసి, ఘాట్లు పెట్టేసి ఉప్పు కారం అన్నీ కూడా పట్టించేసి మొత్తం కలిపి ఉంచాలండి. సో ఎందుకంటే మనం ఇది ఆయిల్లో వేసేటప్పటికి ఏమవుతుంది, ఆయిల్కి ఉడుకుతాయి అనమాట, ఉప్పు కారం కూడా ఎగ్స్ కూడా పడుతుంది. సో అందుకని ఎగ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి.
అలా ఎగ్గుకి ఉప్పు కారం అవసరం లేదు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని స్కిప్ చేసుకుని డైరెక్ట్గా ఎగ్స్ వేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఇలా ఎగ్గుకి ఉప్పు కారం పట్టిస్తేనే ఆ టేస్ట్ బాగుంటుంది, తినేటప్పుడు కూడా ఎగ్ కూడా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూడండి మగ్గిపోయింది ఆల్రెడీ. సో కూర మొత్తం మగ్గిపోయింది కదా. సో నేను ఇక్కడ ఏంటంటే కొంచెమే చేస్తున్నానండి, ఒక 2 పర్సన్స్కి సరిపడానే. 2 పర్సన్స్కి 4 ఎగ్స్, ఒక్కొక్కరికి 2 ఎగ్స్ చొప్పున. సో అందుకని కొంచెం కూర వేసాను, ఆనియన్స్ అనేవి తక్కువ తీసుకున్నాను. అలా కాకుండా మీరు ఎక్కువ ఉంచేసేవారు ఎక్కువ ఆనియన్స్ యాడ్ చేసుకోండి. అలాగే ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, సో ఆ నానబెట్టుకున్న చింతపండుని చక్కగా ఆ గుజ్జంతా తీసేసేసి మనం ఆ చింతపండు రసాన్ని దీంట్లోకి యాడ్ చేసుకుంటాం. నీళ్లు పోయొద్దండి, మరి ఎక్కువ జ్యూస్లా కాదు ఇది, కొంచెం డిఫరెంట్గా ఉంది. గుజ్జు గుజ్జుగానే ఉంటుంది కానీ పులుసులా ఉండదండి. ఈ లోపల ఎగ్స్ చూడండి, ఇక్కడ చక్కగా ఎగ్స్ అనేవి వేగుతున్నాయి ఆయిల్తో పాటు. సో ఉప్పు కారం కూడా ఆయిల్కి పడుతుంది. ఈ ఆయిల్ ఏం మనం వేస్ట్ చేయమండి, ఈ ఆయిల్ కూడా దాంతో యాడ్ చేస్తాము. సో అప్పుడు కూర కూడా టేస్టీగా సూపర్గా వస్తుందండి. ఇక్కడ చూడండి ఎగ్స్ కదిలించుకుంటూ బాయిల్ చేసుకోండి, I mean fry చేసుకోండి ఎగ్స్ని. ఇక్కడ ఎక్కువ ఫ్రై చేయొద్దు, గట్టిగా అయిపోతుంది ఎగ్ తినేటప్పుడు. సో ఈ లోపల చూడండి ఇక్కడ చక్కగా ఆ చింతపండు రసంలోని నీరంతా మళ్ళీ వచ్చేసేసి ఆయిల్ నుంచి సపరేట్ అవడం స్టార్ట్ చేస్తుంది. ఇప్పుడు మీకు ఉప్పు కారం చూసుకొని చాలకపోతే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ యాడ్ చేస్తున్నానండి, నాకు కారం చాలా, ఎందుకంటే చింతపండు పులుసు వేసాం కదా, సో అందుకని కారం సరిపోదు. సో ఇప్పుడు మళ్ళీ నేను కారం యాడ్ చేశాను. కారము అలాగే సాల్ట్ కూడా చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. మీకు ఈ చింతపండు వల్ల ఏమవుతుందంటే కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది, గుజ్జు గుజ్జుగా ఉంటుంది. అలాగే దానికి సరిపడా కారం పడితేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో అయిపోయినాయి కదా. ఇప్పుడు ఫ్రైడ్ ఉన్నాయి కదా ఎగ్స్, అవి తీసుకొచ్చి ఆయిల్తో పాటు దాంట్లో వేయాలండి. ఇక చూడండి ఆయిల్తో వేసేటప్పటికి కూర షేప్ చూడండి ఎంత బాగా వచ్చిందో. కారం కూడా యాడ్ చేసాం కదా, ఇంకో చూడండి. సో రెస్టారెంట్లో మన కర్రీ ఎలా వస్తుందో అలా వస్తుంది. పులుసు, రాయలసీమ పులుసు అంటండి, ఎగ్ పులుసు అంటే మొత్తం పులుసుగా కాకుండా గుజ్జు గుజ్జుగా ఉంటుంది, పులుసు ఏమి ఉండదండి. సో కర్రీ ఇది ఒక 5 to 10 minutes తర్వాత మనం దీన్ని ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంది. దీనికి గార్నిషింగ్ కోసం కొత్తిమీర యాడ్ చేద్దాము. అదిగోండి అయిపోయింది. ఒక 5 to 10 minutes తర్వాత మనం తీస్తే చూడండి చక్కగా ఉడికింది. ఇప్పుడు కొత్తిమీర వేసేసి గార్నిష్ చేసేసుకుందాము. ఒక్క 2 మినిట్స్ పెడతాం అంతే. 2 మినిట్స్ లిడ్ పెట్టేసి క్లోజ్ చేయండి. సో కర్రీ వస్తుంది ఇప్పుడు, సూపర్ కర్రీ ఉంటుందండి చూడండి, చాలా బాగుంటుంది చూడండి. ఇది ఈ చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. సో మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. మా ఛానల్ని వీక్షించినందుకు మీ అందరికీ కూడా వన్స్ అగైన్ చాలా చాలా thanks అండి. ఛానల్లో మానిటైజేషన్కి ఇంకా చాలా దగ్గరలోనే ఉంది, మీరందరూ హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాను.